నమస్కారం, Pratidhwani కి స్వాగతం. రూపాయి పతనం ఎందాక? డాలర్తో పోల్చితే రోజురోజుకి పడిపోతున్న రూపాయి తిరిగి నిలబడేది, కోలుకునేది ఎప్పటికీ, ఎలా? ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసినటువంటి అంశం ఇదే. శుక్రవారం జీవితకాల కనిష్టానికి పడిపోయిన రూపాయి దుస్థితి ఆ కలవరాన్ని మరింత పెంచింది. మరి నిరంతరాయంగా రూపాయి ఎందుకు ఈ కష్టాలు? అసలు డాలర్తో రూపాయి మారకపు విలువ అంటే ఏంటి? అది తగ్గడం లేదా పెరగడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థపైన, ప్రజలపైన ఎలాంటి ప్రభావం పడుతుంది? ఎన్ని రంగాలపై ఆ ఇంపాక్ట్ ఉంటుంది? ఇప్పుడు ఆర్బీఐ, కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతున్నాయి? ఏం చేస్తే మేలు? ఇదే అంశంపై నేటి Pratidhwani. మన చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ రాజేష్ సి జంపాల గారు, పిబి సిద్ధార్థ కళాశాల డీన్, అలాగే డాక్టర్ జి విజయ్ గారు, assistant professor, school of economics, H C U. ముందుగా రాజేష్ గారు, డాలర్తో పోల్చితే రూపాయి మారకపు విలువ జీవితకాల కనిష్టానికి చేరుకోవడానికి ప్రధాన కారణాలేంటి?
ముఖ్యంగా ETV ప్రేక్షకులకు నమస్కారం. ఈ మధ్యకాలంలో చూస్తే ప్రపంచ దేశాల్లో ఎక్కువ దేశాల నుంచి డాలర్కి డిమాండ్ బాగా పెరిగింది. డాలర్కి డిమాండ్ పెరగడం ద్వారా ఈ ప్రపంచ ఫారెక్స్ మార్కెట్స్లో డాలర్ యొక్క విలువ బాగా పెరిగింది. దానికి ఒక రీజన్ ఏంటంటే మనం జియో పొలిటికల్ అన్సర్టనిటీ బాగా పెరిగింది. అంటే ఈ మధ్య చూస్తే మనం చాలా కంట్రీస్ మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఇంకా ఆగలేదు. అలాగే సిరియాలో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది. అలాగే మిడిల్ ఈస్ట్లో పాలస్తీనా, ఇజ్రాయెల్ మధ్య, ఇరాన్ మధ్య ప్రచన్న యుద్ధం జరుగుతుంది. ఇలాంటి అనిశ్చిత పరిస్థితులు ఉన్నప్పుడు జనరల్గా స్ట్రాంగ్ కరెన్సీస్ అంటే మంచి కరెన్సీస్కి వాల్యూ ఎక్కువ పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. దాంతోపాటు జనరల్గా ఒక కంట్రీ యొక్క ఆర్థిక స్థితి వల్ల రూపాయి విలువ అనేది లేదా ఆ కంట్రీ యొక్క కరెన్సీ విలువ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో ఇన్ఫ్లేషన్ పెరిగిందనుకోండి, ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు వచ్చే అంటే ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం, ప్రైసెస్ పెరిగినప్పుడు, పర్చేజింగ్ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు, అలాగే ఒక కంట్రీ యొక్క ఆర్థిక వ్యవస్థ వీక్ అయినప్పుడు వీక్ అయినప్పుడు అంటే ఫిజికల్ డెఫిసిట్ పెరిగినప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో మనకి ముఖ్యంగా డాలర్కి డిమాండ్ పెరిగి ఆ డాలర్తో మారకపు విలువలో చాలా మార్పులు వస్తాయి. అలాగే కొన్ని కంట్రీస్ ట్రేడ్ పాలసీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా కొన్ని స్టేట్మెంట్స్ చూస్తే పొలిటీషియన్స్ యొక్క స్టేట్మెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ డొనాల్డ్ ట్రంప్ కనుక అధికారం చేపట్టిన తర్వాత ఆయన ఆల్రెడీ కొన్ని ఇండికేషన్స్ ఇచ్చారు, we want to make America great again అని. అంటే దానివల్ల ఏమైందంటే అమెరికాకి కొంచెం డిమాండ్ పెరిగింది, అమెరికన్ కరెన్సీకి డిమాండ్ పెరిగింది. అలాగే కొన్ని వ్యాపార విధానాల వల్ల, ట్రేడ్ పాలసీస్ వల్ల, అంటే వేరే కంట్రీస్ని కట్టడి చేస్తానికి కొన్ని కంట్రీస్ ఏం చేస్తాయంటే రిస్ట్రిక్షన్స్ పెట్టవచ్చు. అంటే ఆ రిస్ట్రిక్షన్స్ ఎలా ఉండొచ్చు, క్వాంటిటివ్ రిస్ట్రిక్షన్ కానీ క్వాలిటేటివ్ రిస్ట్రిక్షన్ కానీ ఉండొచ్చు. అంటే ప్రొటెక్షన్ ఆ కంట్రీకి వేరే కంట్రీతో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్లో అంతరాన్ని తగ్గించుకుంటానికి ప్రతి కంట్రీ చూస్తుంది. అంటే భారతదేశం ముఖ్యంగా దిగుమతులు ఎక్కువ చేస్తాయి ఎగుమతుల కంటే. అంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ మనకి నెగిటివ్ ఉంటుంది. ఆ నెగిటివ్ ఉండటం ద్వారా మనకి ఎప్పుడూ విదేశీ మారకపు కరెన్సీని మనం కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది. అంటే ఆ కరెన్సీ మనం ఇక్కడ మనం సొంతంగా చేయలేం కాబట్టి దాన్ని ఏదో ఒక రకంగా మనం సంపాదించాల్సిన అవసరం ఉంది. అంటే దాన్ని మనం ఎలాగైనా అట్రాక్ట్ చేయాలి. అట్రాక్ట్ చేయాలంటే ఎక్స్పోర్ట్స్ అన్నా పెంచుకోవాలి, లేకపోతే ఇంపోర్ట్స్ అన్నా తగ్గించుకోవాలి.
ఓకే,
ఇలాంటి పరిస్థితుల్లో మనం ముఖ్యంగా ఈ రీసెంట్గా మీరు చెప్పినట్టు జీవితకాలపు కనిష్ట విలువకు పడిపోయింది. ఇది ఒక ముఖ్యంగా కొన్ని రీజన్స్ ఇవి అన్నమాట.
సరే సార్, ఓకే. విజయ్ గారు, ఇప్పుడు అసలు డాలర్తో మారకపు విలువ అంటే ఏంటి రూపాయికి సంబంధించి? అది తగ్గడం లేదా పెరగడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? ఏ ఏ రంగాల మీద ఇంపాక్ట్ ఉంటుంది?
అంటే ఇప్పుడు ఉన్న ఏదైతే ఆర్థిక విధానం ఉందో దీంట్లో మనకు ఫారెన్ రిజర్వ్స్ ఎంతున్నాయి, మన రూపీకి డిమాండ్ మార్కెట్లో అంటే అంతర్జాతీయ మార్కెట్లో ఎంత ఉంది, ఈ డిమాండ్ సప్లై బట్టి ఈ ఎక్స్చేంజ్ రేట్ అనేది బ్రాడ్గా ఈ డిటర్మిన్ చేస్తుంది అనేది ఒక అండర్స్టాండింగ్. బట్ అదొకటే కాకుండా కాన్ఫిడెన్స్ ఇన్ the currency, అంటే ఒక కరెన్సీని మనము డిమాండ్ చేస్తున్నామంటే దాని విలువ కాపాడబడుతుంది అనేది ఒక ట్రస్ట్ ఉండాలి. అంతర్జాతీయ మార్కెట్లో ఒకవేళ అట్లా డాలర్కి అట్లాంటి ట్రస్ట్ ఉంది కాబట్టి, ఆ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి దానికి జనరల్గా డిమాండ్ ఎక్కువ ఉండడం జరుగుతుంది. బట్ అంతేకాకుండా ఓవరాల్గా ఇప్పుడు కంట్రీ పరంగా తీసుకుంటే అంటే మన ఓన్ నేషనల్ దీంట్లో మనకు ట్రేడ్ డెఫిసిట్ అనేది విపరీతంగా పెరుగుతూ వచ్చింది. అట్లాగే మీరు current account and capital account అని ఉంటాయి. అంటే ఈ కరెంట్ అకౌంట్ ఏమో మన ఈ ట్రేడ్ డెఫిసిట్ ఇమీడియట్ వాడకానికి లింక్ అయి ఉంటుంది. బట్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా లాంగ్ టర్మ్ ఎఫ్డిఐస్ లేదా షార్ట్ టర్మ్, అంటే ఇప్పుడు ఈ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అని ఉంటాయి. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి ఎప్పుడు రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది క్విక్గా ఇన్వెస్ట్ చేయొచ్చు, విత్డ్రా కూడా చేసుకోవచ్చు. సో అట్లా దాని మూలకంగా కూడా మనకు ఆ ఇన్వెస్ట్మెంట్ స్ట్రక్చర్ బట్టి కూడా మనకు ఈ రూపీ విలువ స్టెబుల్ స్టేబుల్గా ఉంటుందా ఉండదా అనే ఆ కాన్ఫిడెన్స్ అనేది ఒకటి ఉంటుంది. దాని మూలాన రూపీ విలువ పతనం అనేది కంటిన్యూస్గా జరగడం మనం చూస్తూ ఉన్నాం.
ఓకే రాజేష్ గారు, ఇప్పుడు చాలా కాలంగా చూస్తే డాలర్తో రూపాయి మారకపు విలువ తగ్గుతూనే ఉంటుంది, తరగడం తప్ప పెరిగే పరిస్థితి ఎప్పుడూ కనిపించడం లేదు. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు ముప్పు పరిణమిస్తుందంటారా?
డెఫినెట్గా మన దేశం కాదండి, ఏ దేశానికైనా సరే వారి యొక్క కరెన్సీ యొక్క విలువ వేరే కరెన్సీతో కంపేర్ చేసినప్పుడు తగ్గితే ఆ పర్టికులర్ దేశానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. మీరు అన్నట్టు ఒక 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 దేశం యొక్క కరెన్సీ విలువ పడిపోయినప్పుడు షార్ట్ రన్లో అంటే స్వల్పకాలంలో ఎక్స్పోర్ట్స్కి పెరిగే అవకాశం బాగా ఉంది. అంటే ఎక్స్పోర్ట్కి ప్రమోషన్ జరగవచ్చు, బూస్ట్ రావచ్చు, దాని ద్వారా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్లో జాబ్స్ పెరగవచ్చు, దాని ద్వారా కొంతకాలం కరెంట్ అకౌంట్ డెఫిసిట్ తగ్గొచ్చు. బట్ ఇది లాంగ్ రన్లో ఆలోచిస్తే మాత్రం ఇది కాస్ట్ ఆఫ్ ఇంపోర్ట్స్ పెరిగి, అంటే దిగుమతుల మీద ప్రభావం ఎక్కువ చూపించి దానివల్ల ఖర్చు పెరుగుతుంది. ఖర్చు పెరగడం ద్వారా ఇన్ఫ్లేషన్ పెరిగి దానివల్ల పర్చేసింగ్ కెపాసిటీ తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే స్వల్పకాలంలో రూపీ డిప్రిషియేట్ అయితే ఎక్స్పోర్ట్స్ పెరిగే అవకాశం బాగానే ఉంది. కాకపోతే ఇంపోర్టర్స్ మాత్రమే ఇబ్బంది పడతారు. భారతదేశం ముఖ్యంగా ఆలోచిస్తే ఇంపోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్స్పోర్ట్స్ కంటే మనకి ఎప్పుడు ఇది మంచిది కాదు అట్లా ఆలోచిస్తే. కాకపోతే ఏంటంటే లాంగ్ రన్లో కనుక ఒక దేశపు కరెన్సీ, ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశం యొక్క రూపీ స్ట్రాంగ్ అయితే అది డెఫినెట్గా భారతదేశానికి చాలా మంచి అవకాశాలు తెచ్చిపెడుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది అంతర్జాతీయంగా భారతదేశం ఎక్కువ ఇంపోర్ట్ చేస్తున్నది crude oil prices. Crude oil prices కనుక పెరిగితే మనకి ఎప్పుడూ లాసే, ఎందుకంటే మనం క్రూడ్ ఆయిల్ని ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇలాంటి అనిశ్చిత పరిస్థితుల్లో యుద్ధ వాతావరణాలు ఉన్నప్పుడు డెఫినెట్గా ఆయిల్ ప్రైసెస్ బాగా పెరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే స్టాక్ మార్కెట్లో ఉన్న షేర్స్ కొంతమంది అమ్మేస్తారు, అలాగే గోల్డ్ కొంటారు, అలాగే కొంతమంది ఫారెన్ కరెన్సీలో ఏదైతే స్ట్రాంగ్ ఉందో అది నిల్వ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ దిశగా ఏమైందంటే భారతదేశం రీసెంట్గా కంపేర్ చేస్తే డాలర్తో కొంత వీక్ అయిందని చెప్పొచ్చు.
కానీ వేరే కంట్రీస్తో కంపేర్ చేసినప్పుడు చాలా కంట్రీస్ మనకంటే ఇంకెక్కువ కోల్పోయినాయి డాలర్తో మారకపు విలువ. అంటే గత ఇరవై సంవత్సరాల్లో చూస్తే భారతదేశం యొక్క కరెన్సీ అంటే రూపాయి డాలర్తో సుమారు ముప్పై ముప్పై రెండు పర్సెంట్ కోల్పోయింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో డిసెంబర్ ఇరవై మూడుకి ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగుకి రెండు పాయింట్ మూడు పర్సెంట్ కోల్పోయింది. అంటే మనం ఎక్కువ డాలర్స్ ఎక్కువ రూపీస్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఒక డాలర్ మనం కొనాలంటే. జనరల్గా ముఖ్యంగా డాలర్స్ ఎందుకు అవసరం అవుతాయి? మనం ఏదైనా దిగుమతి చేసుకున్నప్పుడు కానీ, మనం విదేశాలకు ప్రయాణం చేసినప్పుడు కానీ, లేదా విదేశీ నిపుణులకి మనం ఫారెన్ కరెన్సీలో జీతాలు ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే మనం ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు రూపీస్ని యాక్సెప్ట్ చేయరు కాబట్టి కంపల్సరీగా డాలర్స్లో కానీ వేరే కరెన్సీలో కానీ మనం పే చేయాల్సి వచ్చినప్పుడు మన మీద భారం ఎక్కువ ఉంటుంది.
ఓకే
సో మీరు అడిగినట్టు ఇది డెఫినెట్గా భారతదేశ యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది. రీసెంట్గా పడిపోయిన విలువ వల్ల సుమారు ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ మనకి లాస్ రావచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు డాలర్స్లోనే పే చేయాల్సి వస్తుంది. మనం విదేశీ అప్పులు కానీ దిగుమతుల మీద మనం తీసుకున్న మనీ కట్టాల్సి వచ్చినప్పుడు, డాలర్స్లో కట్టాల్సి వచ్చినప్పుడు మన రూపీస్ ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది.
ఓకే
దీనివల్ల భారతదేశానికి కొంత లాస్ ఉంటుంది.
విజయ్ గారు, ఇప్పుడు పదేళ్లుగా చూస్తే దేశంలో కేంద్ర ప్రభుత్వం చాలా స్థిరంగా ఉంది, సంస్కరణలు కూడా వేగం పెంచారు. రూపాయి విలువ నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సరిపోవడం లేదంటారా?
అంటే ఇదే అండి, ఇప్పుడు మీరు ఇంతకుముందు అడిగిన ప్రశ్నకు దీనికి ఒక సంబంధం ఉంది. అయితే ఇప్పుడు ప రెండు వేల పదిలో పది నుంచి మీరు రెండు వేల పద్నాలుగుకి కంపేర్ చేస్తే డా మనకు రూపాయి విలువ ఒక ఇరవై శాతం పడిపోతే, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు కంపేర్ చేస్తే దాదాపు అరవై శాతం పడిపోయింది. సో డాలర్ విలువతో మనం కంపేర్ చేస్తే అంటే ఈ మారకం విలువ పడిపోవడం అనేది ఎక్స్పోర్ట్స్కి అడ్వాంటేజు, ఇంపోర్ట్స్ ఎక్స్పెన్సివ్ అవుతాయి. ఈ అనాలిసిస్ ఒక మేరకు అది కరెక్ట్ అవుతుంది. లైక్ ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు చైనా కేసు మీరు తీసుకుంటే వాళ్ళు కాన్షియస్గా చైనీస్ యువాన్ని తగ్గి అంటే తక్కువ అంటే దాని విలువ తగ్గిపోయేలా వాళ్ళు రెగ్యులేట్ చేసుకుంటున్నారు. ఆల్దో వాళ్ళకు చాలా డాలర్ రిజర్వ్స్ ఉన్నప్పటికీ అది ఎందుకంటే వాళ్ళకు మ్యానుఫ్యాక్చరింగ్లో చాలా అడ్వాన్స్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళకి ఎక్స్పోర్ట్స్లో చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఇంటర్నేషనల్ ట్రేడ్లో వాళ్ళకు మ్యానుఫ్యాక్చరింగ్ అంతగా ఉంది కాబట్టి వాళ్ళ ధర వస్తువుల ధర తక్కువగా పలికించుకొని మార్కెట్ని క్యాప్చర్ చేసే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. సో డాలర్కి అగేన్స్ట్ అంటే ఎక్స్చేంజ్ రేట్ పడిపోవడం అనేది ఎప్పుడూ డిసడ్వాంటేజ్ కాకపోవచ్చు. ఓన్లీ థింగ్ is ఇప్పుడు ఈ రేట్ ఆఫ్ ఫాల్ ఏదైతే ఉందో ఇంత విపరీతమైన రేట్లో పడిపోతే కాన్ఫిడెన్స్ ఒకటి రూపాయిలో ఉండకపోవడం అనేది ఒక రిస్క్ అవుతే, రెండోది మీరు ఇంటర్నేషనల్గా కంపేర్ చేస్తే ఇప్పుడు ఇంతకుముందు రాజేష్ గారు చెప్పినట్టు యూరో కానివ్వండి లేదా ఎన్ కానివ్వండి, వీటి మారక విలువలు కూడా పడిపోయాయి. కానీ చైనీస్ యువాన్ తీసుకుంటే అది డాలర్కి అగేన్స్ట్గా స్టేబుల్గా ఉంది. బట్ మన రూపీ వర్సెస్ యువాన్ తీసుకుంటే మనది తొమ్మిది రూపాయల నుంచి పదకొండు రూపాయలకు పడిపోవడం జరిగింది. సో ఇట్లా మనం ఓవరాల్గా చూసుకుంటే ఇంటర్నల్గా ఉండే ఏదైతే ఎకనామిక్ రిస్క్ ఉందో, అంటే మనము ఏ రకమైన అభివృద్ధి చేస్తున్నాము, ఇప్పుడు ఎంత మేరకు, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్ ఇన్స్టెన్స్ మనది ష్రింక్ అయిపోయింది. అట్లాగే మీరు ఇన్ఫ్లేషన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కూడా చాలా హైగా చూపెడుతున్నారు. సో ఇట్లా ఈ వైటల్ స్టాటిస్టిక్స్ మనకు అట్లాగే గ్రోత్ రేటు ఇప్పుడు జీడిపి కరెంట్ తీసుకుంటే అది కూడా ష్రింక్ అయిపోయినట్టు, కానీ అంటే చాలా తగ్గి రేట్ ఆఫ్ గ్రోత్ చాలా పడిపోయినట్టుగా చూపెడుతున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఓవరాల్గా కాన్ఫిడెన్స్ ఇన్ the economy అనేది హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు అట్లాగే ఇప్పుడు మిగతా ఎక్కడైతే ఇప్పుడు అమెరికా ఫర్ ఇన్స్టెన్స్ రివైవ్ అవుతుంది ఎకానమీగా అనుకున్నప్పుడు క్యాపిటల్ అవుట్ఫ్లోస్ వచ్చేస్తాయి. సో అట్లా మనము ఒక ఓవరాల్గా రోబస్ట్ డెవలప్మెంట్ మనకు ఇప్పుడు హ్యూమన్ క్యాపిటల్లో ఇన్వెస్ట్మెంటు, ఓవరాల్గా హ్యూమన్ డెవలప్మెంట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉండి ఆ యొక్క సర్వీసెస్ మనము ప్రొవైడ్ చేయగలిగే నైపుణ్యాలను సప్లై చేయగలిగి అట్లాంటి ఒక లాంగ్ టర్మ్ విజన్తో మనం పనిచేస్తే ఒకలా ఉంటుంది. వెరాజ్ ఇప్పుడు మనం చూస్తున్న దాంట్లో ఓవరాల్గా ఇప్పుడు యూనివర్సిటీ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇన్వెస్ట్మెంట్స్ తగ్గించేశారు. అట్లాగే మ్యానుఫ్యాక్చరింగ్ వీటి మీద లాంగ్ టర్మ్ ఒక విజన్ కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద టూ మచ్ ఆఫ్ ఫోకస్ మనకు కనబడుతుంది. బట్ ఇన్ఫ్లేషనరీ ఎఫెక్ట్స్ అట్లాగే ఇప్పుడు ఇంపోర్ట్స్ ఒకవేళ అంత ఎక్స్పెన్సివ్ అయిపోతే రకరకాల Sectors ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే సార్,
సో దీనివల్ల అడ్వర్స్ ఇంపాక్ట్ ఆన్ ఎకానమీ అనేది ఒక రిస్క్ మనం చూస్తున్నాము. పొలిటికల్ స్టెబిలిటీ అనేది only one of the factors, but development model అనేది మనం ఏ దాని మీద ఎంఫసైజ్ చేస్తున్నామనే దాన్ని బట్టి మనకు chances of making headway in terms of overall development అనేది ఉంటుంది.
సరే సార్, ఓకే,
So only exchange rate based మనము ఈ అసెస్మెంట్ చేయలేము. ఎక్స్చేంజ్ రేట్ తగ్గినా అప్పుడప్పుడు అడ్వాంటేజ్ ఉండొచ్చు, బట్ ఈ రేట్లో తగ్గడము, రెండోది ఓవరాల్గా స్ట్రక్చరల్గా మనం ప్రాబ్లంలో ఉన్నాం కాబట్టి అది మనం చూడాలి.
సరే సార్, ఓకే, మళ్ళీ వద్దాం. ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం. రాజేష్ గారు, ఇప్పుడు స్థూలంగా దేశ ఆర్థిక వ్యవస్థ, ఎగుమతులు, దిగుమతులు ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే రూపాయి విలువ పతనం వల్ల సామాన్యుడి జీవితం ఎంతవరకు ప్రభావితం అవుతుంది?
ఇది ముఖ్యంగా రూపాయి విలువ పడిపోతానికి ఒక కారణం మనం ఇందాక అనుకున్నట్టు ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం పెరగటం. ద్రవ్యోల్బణం అంటే ఏంటి? ప్రైసెస్ పెరగటం. ఆ ప్రైసెస్ పెరిగినప్పుడు ఒక వినియోగదారుడికి, ముఖ్యంగా సామాన్యులకి పర్చేసింగ్ కెపాసిటీ తగ్గిపోద్ది. అంటే వాళ్ళు కొనుక్కునే వస్తువులు తక్కువ, ఎక్కువ రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే ఇన్కమ్ పెరిగినప్పుడు, ప్రైసెస్ పెరిగినప్పుడు డెఫినెట్గా ఒక సామాన్యుడి మీద భారం పడుతుంది. అంటే ఈ ఇన్ఫ్లేషన్ అనేది వాళ్ళకి డైరెక్ట్గా ప్రభావం చూపిస్తే, రూపాయి విలువలో మార్కం ఇండైరెక్ట్గా వాళ్ళ మీద చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో కొన్ని వస్తువులు ఇంకా మనం దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి, ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ లాంటిది, అలాగే కొన్ని హెవీ మెషినరీ, కొన్ని హైటెక్ మేబీ కంప్యూటర్ చిప్స్ ఇట్లాంటివి ఇంకా దిగుమతి చేసుకుంటున్నాం. ట్రేడ్ డెఫిసిట్ అంటే మనం ఎక్స్పోర్ట్స్ కంటే ఇంపోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ట్రేడ్ డెఫిసిట్ ఉంది. అలాగే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అని ఇంకొక అకౌంట్ ఉంటుంది ప్రతి దేశానికి. దాంట్లో రెండు రకాల అకౌంట్స్ ఉంటాయి, కరెంట్ అకౌంట్ అని, క్యాపిటల్ అకౌంట్ అని. కరెంట్ అకౌంట్ అంటే ముఖ్యంగా ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరిగేటప్పుడు, లేకపోతే మనం విదేశాలు ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళు ఇటు వచ్చినప్పుడు ఖర్చు పెట్టే డబ్బులు, అలాగే మన పిల్లలు కనుక అమెరికా వెళ్ళి ఎక్కడైనా చదువుకున్నప్పుడు మనం కట్టే ఫీజులు, ఇవన్నీ దాంట్లో రిఫ్లెక్ట్ అవుతాయి. బట్ క్యాపిటల్ అకౌంట్లో అంటే వేరే కంట్రీస్ నుంచి మన కంట్రీకి కొంత పెట్టుబడి రావచ్చు, మన భారతదేశం అప్పు తీసుకోవచ్చు, లేదా మన భారతదేశంలో కొన్ని సంస్థలు వేరే కంట్రీలో అప్పు తీసుకోవచ్చు. వీటిలన్నిటి వల్ల కొంత ఎక్స్చేంజ్ విలువలో మార్పు రావటం వల్ల, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వందల కంట్రీలు ఉన్నాయనుకోండి ప్రపంచంలో, ఆ భారతదేశం కరెన్సీ రెండు వందల కంట్రీస్తో కంపేర్ చేయాలి మనం. అలాంటప్పుడు కొన్ని కరెన్సీస్తో మనం అప్రిషియేట్ అయ్యి ఉండొచ్చు, కొన్ని కరెన్సీస్తో మనం డిప్రిషియేట్ అయ్యి ఉండొచ్చు. బట్ ముఖ్యంగా మన ఈ చర్చ ఈరోజు జరిగేది డాలర్తో కాబట్టి, డాలర్ రీసెంట్గా లాస్ట్ వన్ ఇయర్లో బాగా స్ట్రాంగ్ అయింది. దానికి రీజన్స్ ఇందాక మనం అనుకున్నట్టు ప్రపంచంలో ఉన్న అనిశ్చిత పరిస్థితులు, అమెరికా యొక్క ఎకానమీ స్ట్రాంగ్ కాబట్టి, ప్లస్ ఎక్కువ దేశాలు వారి రిజర్వ్ కరెన్సీని డాలర్స్లో నిల్వ చేసుకుంటారు కాబట్టి ప్రతి కంట్రీ డాలర్స్ని కొనే దిశగా అడుగులు వేస్తున్నారు కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ రేట్ పెరిగింది. దీన్ని ఇండైరెక్ట్గా సామాన్యుడి మీదుగా ప్రభావం చూపిస్తుంది. ఎలాగంటే మనకు దిగుమతి చేసుకున్న ఐటెంలో క్రూడ్ ఆయిల్ రేట్ పెరిగినప్పుడు డీజిల్, కిరోసిన్ ఇట్లాంటివి పెరుగుతాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పెరగవచ్చు.
ఓకే సార్.
అన్లెస్ గవర్నమెంట్ కనుక సబ్సిడీ ఇచ్చి దీన్ని సామాన్య మీద భారం పడకుండా చూ చూడకపోతే డెఫినెట్గా సామాన్యుడికి ఇది మంచి పరిస్థితి కాదని చెప్పొచ్చు.
విజయ్ గారు, ఇప్పుడు డాలర్తో పోల్చినప్పుడు రూపాయి మార్క విలువ తగ్గింది. అలాగే విదేశాలు కూడా కొన్ని సంబంధ కొంత కొన్ని దేశాల కరెన్సీ విలువ కూడా తగ్గిందన్నారు. ఏ ఏ దేశాల కరెన్సీ ఏ స్థాయిలో తగ్గింది డాలర్తో పోలిస్తే?
అంటే యూరో మరీ ముఖ్యంగా బాగా పతనమైంది. అట్లాగే ఎన్ కూడా బాగానే తగ్గింది.
బట్ అది నేను ఇంతకుముందు చెప్పినట్టు రేట్ ఆఫ్ డిక్రీజ్ అనేది మనది చాలా ఎక్కువగా ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ పది ఏళ్లలో దాదాపు అరవై శాతం మేరకు దాని విలువ తగ్గడం అనేది జరిగింది. అయితే దీని కాన్సిక్వెన్స్ ఏదైతే ఉంటుందో అది మనము మోర్ డొమెస్టిక్ ఎకానమీ ఫోకస్తో అనలైజ్ చేసుకోవాలి. లైక్ ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు పెట్రోలియము, క్రూడ్ ఆయిల్ ఈ ఇంపోర్ట్స్ మన ఫర్టిలైజర్ ప్రైజెస్ని కూడా they can influence. అట్లాగే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ని it influences. అంటే దాదాపు ఓవరాల్ ఎకానమీలో ఒక సామాన్యుడి మీద విపరీతంగా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఇంపాక్టే మిగతా దేశాల్లో ఎక్కడెక్కడైతే పతనం అయ్యిందో అన్ని దేశాలలో ఉండాలని లేదు కదా. కాబట్టి అట్లా మనము ఓవరాల్గా కంపేర్ చేసుకోవడం అనేది ఒక వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏంటి, అక్కడ ఉండే గవర్నమెంట్ పాలసీస్ ఏంటి, ఒక యావరేజ్ కన్జంప్షన్ లెవెల్ ఏంటి, ఇవన్నిటినీ మనం అసెస్ చేసుకుంటే తప్పితే ఇట్లాంటి ఓవరాల్ కంపారిజన్స్ కూడా అది పెద్ద అంత అంటే విశ్లేషణకు అంత పనికొచ్చే కంపారిజన్స్ కాబవి.
ఓకే ఓకే రాజేష్ గారు, మనం ఎప్పుడు రూపాయి మారకం విలువ తగ్గింది, దీనివల్ల ఫలానా సంబంధించిన నష్టాలు ఉంటాయి అని మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ రూపాయి మారక విలువ తగ్గడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా, సానుకూలతలు ఉన్నాయా మనకి?
ముఖ్యంగా ఈ ప్రశ్నకి బదులిచ్చే ముందు ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా చూస్తే నాలుగు సంవత్సరాల్లో వెనిజులా అనే ఒక దేశం యొక్క కరెన్సీ తొంభై పర్సెంట్ తగ్గింది డాలర్తో కంపేర్ చేస్తే. రీసెంట్గా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ కరెన్సీని మార్చేసుకున్నారు, మరి ఎక్కువ పతనం అయింది కాబట్టి. అంటే అది టెక్నికల్గా మేబీ షార్ట్ రన్లో కొంచెం స్వల్పకాలంలో అది మంచిగా అనిపించవచ్చు, కానీ ఆ కంట్రీ కనుక ఆర్థికంగా నిలదొక్కుకోకపోతే, ద్రవ్యోల్బణాన్ని తగ్గించుకోలేకపోతే అది కరెన్సీ మార్చినంత మాత్రాన విలువ ఏం పెరిగిపోదు. అలాగే భారతదేశం డాలర్తో కంపేర్ చేస్తే కొన్ని కరెన్సీస్ రేట్స్ రీసెంట్గా పెరిగిన దేశాలు కూడా ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆలోచిస్తే మెక్సికన్ పెసో కానీ, స్విట్జర్లాండ్ కానీ, సింగపూర్ డాలర్ కానీ కొంచెం డాలర్తో కంపేర్ చేసినప్పుడు వాళ్ళు స్ట్రాంగ్ అయ్యారు.
ఓకే ఓకే సార్.
దానికి చాలా రకరకాల రీజన్స్ ఉంటాయి. వాళ్ళకి వాళ్ళకి ఉన్న ట్రేడ్ డెఫిసిట్ వల్ల కానీ, లేకపోతే వాళ్ళ కరెన్సీస్కి సింగపూర్ డాలర్కి కూడా డిమాండ్ ఉండటం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క కరెన్సీ ఒక్కొక్క దేశపు కరెన్సీతో రకరకాల మార్కు విలువలు కలిగి ఉంటుంది.
ఓకే సరే సరే.
అలాగే మీరు ఇంకొక ప్రశ్న అడిగారు, ఏమైనా అడ్వాంటేజెస్ ఉంటుందా అని. ఇందాక మనం మాట్లాడినట్టు విలువ ఎప్పుడు తగ్గుతుందంటే రెండు రకాలుగా తగ్గుద్ది. అంటే థియరిటికల్గా చెప్పాలంటే డివాల్యుయేషన్ చేయొచ్చు, డిప్రిషియేషన్ చేయొచ్చు. ఇప్పుడు దాకా మనం మాట్లాడినంత కరెన్సీ డిప్రిషియేషన్ గురించి. మన స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రి అయినప్పుడు నైన్టీన్ నైంటీ వన్లో, అంటే మనకి రీసెంట్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఆయన భారతదేశం యొక్క కరెన్సీ విలువని డెలివరేట్గా అంటే కావాలని తగ్గించారు. ఎందుకు తగ్గించారు? అప్పుడు మనకి విదేశీ మారకం నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి, ఒక బిలియన్ డాలర్ రిజర్వ్సే మన దగ్గర ఉన్నాయి. అంటే అది గవర్నమెంట్ విల్ఫుల్గా కావాలని తగ్గించినప్పుడు దాన్ని మనం ఏమంటామంటే డివాల్యుయేషన్ అంటాం. అది ఫిక్స్డ్ ఉంటుంది. అంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ కానీ లేదా ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్ కానీ, అంటే గవర్నమెంట్ కానీ ఆర్బీఐ చర్చించుకుని ఒక రకమైన తగ్గుదలని వీరే నిర్ణయిస్తారు, దాన్ని డివాల్యుయేషన్ అంటారు. బట్ ఇప్పుడు మనం అంతా మాట్లాడేది డిప్రిసియేషన్.
సరే సార్, ఓకే.
డిప్రిసియేషన్ అనేది గవర్నమెంట్ చేతిలో ఉండదు, అలాగే మార్కెట్ డిసైడ్ చేస్తుంది. మార్కెట్లో వచ్చే మార్పుల వల్ల ఈ డిప్రిసియేషన్ జరుగుతుంది.
సరే సార్,
మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే షార్ట్ రన్లో డెఫినెట్గా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి మంచిది. అలాగే ఎన్ఆర్ఐస్కి వాళ్ళు డాలర్స్ సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళు కనుక మన ఇండియాకి డబ్బులు పంపిస్తే వాళ్ళ ఫ్యామిలీస్కి మంచిది.
సరే సరే
బట్ ఇండియన్స్ కంటే ఎన్ఆర్ఐస్ బెనిఫిట్ పొందుతారు and rupees depreciated.
సరే సార్, ఓకే, అయిపోయింది, టైం అయిపోయింది. Okay okay sir.
Okay.
Vijay గారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం మరో మూడు రోజుల్లో రాబోతుంది. ఇప్పుడు ఈ రూపాయి స్థిరీకరణకు ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది? ప్రైవేట్ రంగం అలాగే ప్రజల భాగస్వామ్యం ఇందులో ఎలా ఉండాలంటారు? కొంచెం బ్రీఫ్గా చెప్పండి, టైం తక్కువ ఉంది.
Sure sure okay. So అంటే ఇప్పుడు ప్రభుత్వము పరంగా చేస్తున్న దాంట్లో వాళ్ళు ఈ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ మీద ఫోకస్ ఉంది. బట్ అట్లాగే ఇప్పుడు say for instance ethanol program అని వాళ్ళు తీసుకున్నారు. ఇవన్నీ వాళ్ళు ఏవైతే చేస్తున్నారో అది మరి అడిక్వేటా కాదా అనేది మాత్రం ఒక డౌట్. Because మనం జనరల్గా విశ్లేషించుకుంటప్పుడు స్ట్రక్చరల్గా మనం ఎట్లా, ఇప్పుడు ఇంతకుముందు మీరు అడిగిన ప్రశ్నకు కూడా ఎక్స్పోర్ట్స్లో ఇప్పుడు ఎలాస్టిసిటీ అంటాం. అంటే ఒకవేళ ప్రైస్ అంటూ పడిపోతే మన ఎక్స్చేంజ్ రేటు మనది తగ్గడం మూలాన ఆ పర్టికులర్ కమాడిటీస్కి డిమాండ్ ఉంటుందా? ఇప్పుడు సపోజ్ అగ్రికల్చరల్ కమాడిటీస్ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, అది ఇన్ఎలాస్టిక్ ఉంటుంది. అట్లాగే మనం వాళ్ళు మనం ఇంపోర్ట్ చేసుకునే ధర అయితే పెరిగిందో దాని ఇంపాక్ట్ అట్లాగే అంతే అడ్వర్స్గా ఉంటుంది. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్కి మెషినరీ ఒకవేళ సడన్గా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగితే అది న్యాచురల్లీ దాని impact will be very adverse. So therefore ఎట్లాంటి కమాడిటీస్ మనము ఎక్స్పోర్ట్లో ఉన్నాయి, ఎట్లాంటివి ఇంపోర్ట్లో ఉన్నాయి అనేది విశ్లేషించకుండా, అంటే దాని ఎలాస్టిసిటీని విశ్లేషించకుండా ఎక్స్చేంజ్ రేట్స్ చేంజ్ని డైరెక్ట్గా అసెస్ చేయడం పాసిబుల్ కాదు.
సరే సార్, ఇది ఇవాళ ప్రతిధ్వని. నమస్కారం.